అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి మే పదిహేడో తేదీన అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరికి కొన్ని పచ్చి నిజాలైతే తెలియబోతున్నాయి. అలాగే రేపటి రోజున వీరికి జరగబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాలు, అలాగే రేపటి రోజున వీరు చేయవలసినటువంటి చేయకూడనటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉండుంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్ళి, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Eight one zero six nine one four two eight two సంప్రదించవలసినటువంటి phone number. ఇక ఇప్పుడు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. అలాగే ఎటువంటి సమస్యకైనా కానీ చాలా తెలివిగా, అలాగే మంచి మనసుతో, అంటే కొంతమంది ఏంటంటే ఒక సమస్య వచ్చింది అంటే అడ్డదారుల్లో ఎల్లైనా సరే ఆ సమస్యను తొలగించుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఎలాగైనా కానీ ఏదైనా ఒక కష్టం చేసైనా, లేదంటే ఆ సమస్యకు ఏదైనా తెలివిగా వీరికి ఉన్నటువంటి ఆలోచనలతో సమస్య నుండి తప్పించుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. మంచి మనసుతో ఆలోచిస్తారు తప్ప చెడు మార్గంలో వెళ్ళి ఏదైనా కానీ సంపాదించాలి, లేదంటే ఆ సమస్య నుండి మేము పారిపోవాలి, ఇలాంటి ఆలోచనలు అసలు వీరికి రావండి. ఎంత పెద్ద సమస్యనైనా కానీ చాలా తెలివితేటలతో చాకచక్యంగా ఆలోచిస్తారు, సమస్య నుండి బయటపడతారు, దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు. అంతేవిధంగా చాలా మనోధైర్యంతో ఉంటారు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎన్ని సమస్యలు వీళ్ళను కాలం కానీ భగవంతుడు కానీ ఎన్ని రకాలుగా పరీక్ష పెట్టినా కానీ వీరు మాత్రం చాలా ఓర్పు సహనం కలిగి ఉంటారని చెప్పుకోవాలండి. చెప్పుకున్నాం కదా, వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, దూకుడుగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారు ఏ పని మొదలుపెట్టినా కానీ ముందే మంచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి విజయవంతులుగా ఎక్కువగా ఉంటారు ఈ రాశివారు. కొన్ని కొన్నిసార్లు అపజయాలు వచ్చినప్పటికీ కూడా వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి వీరు అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే వీరికి అందరితో కలిసిపోయేటటువంటి గొప్ప తత్వం కూడా ఉంటుంది. కాబట్టి పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుని వాటి నుండి మంచి చెడులను తెలుసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలను కూడా వీరు ప్రారంభించడానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ వీరికి అంతగా అనుకూలించడం లేదు. అయితే వీరు రేపటి రోజున వీరు ప్రారంభించేటటువంటి ప్రతి వ్యాపారంలో కూడా మంచి లాభాన్ని అయితే చూస్తారనే చెప్పుకోవచ్చు. అలాగే వీరు చురుకు స్వభావం వలన కొంచెం ఇతరుల యొక్క అంటే ఇతర దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అంటే కొంతమంది వ్యక్తుల యొక్క దృష్టి వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. దానిని నరదృష్టి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయండి. వీరితో పాటు వివిధ టెక్నికల్ రంగాల వల్ల ఉద్యోగులు కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి రేపటి రోజున వెళ్ళగలుగుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదనే చెప్పుకోవాలి. వీరిని ప్రేమించిన వారు అధిక సంఖ్యలో ఉంటారు. ఇక ఇందుకు కారణం ఏమిటి అంటే వీరి యొక్క మనస్తత్వం. వీరు విలాసవంతమైనటువంటి గొప్ప భావాలను కూడా కలిగి ఉంటారు. సాంప్రదాయబద్ధకమైనటువంటి ఆలోచనలు, వీటి వలన అందరూ కూడా వీరిని ఆకర్షవంతులవుతారు. అలాగే వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా జరిగిపోదు అనే చెప్పుకోవాలి. ప్రేమ అంతే వ్యతిరేకత కూడా ఉన్నప్పటికీ స్నేహానికి మాత్రం ఎప్పుడు ఎక్కడా లేనటువంటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఆపదల్లో దేవుళ్లాగా కనిపిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని విషయాలు రేపు రాత్రిలోపు తెలుస్తాయండి. ఆ యొక్క విషయాల పట్ల వీరు చాలా అప్రమత్తంగా కూడా ఉండే ఉంటారు. అంటే చాలా రోజుల నుండి తెలియనటువంటి విషయాలను తెలుసుకుంటారు. అలాగే కొంత ఆందోళనకరమైనటువంటి విషయాలను కూడా రేపటి రోజున అంటే పరిస్థితులు మీకు అలా కనిపిస్తాయన్నమాట. అంటే అనుకోకుండా ఒళ్ళు నీరసంగా అనిపించడం, లేదంటే మీరు కొంచెం జ్వరంతో బాధపడటం, ఇలాంటి లక్షణాలు కనిపించేటటువంటి అవకాశాలు, ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు కొంచెం నీరసగా ఉండడం వల్ల కొంత ఏదైనా కానీ పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా రేపటి రోజున వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఈ రోజున కొంత ఎక్కువగా అంటే మీరు ఒత్తిడికి గురయ్యేటటువంటి పనులకు కాస్త దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యంగా అంటే ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం కదండి మనకు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయినప్పటికీ మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎప్పుడైతే చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా కొంతమంది భూతద్దంలో పెట్టేసి పెద్ద ఆరోగ్య సమస్య ఏమో అనారోగ్య సమస్య ఏమో అని చెప్పి భయపడుతూ ఉంటారు. కానీ మీరు అలా కాదండి, ఏదైనా కానీ జాగ్రత్త పడుతూ ఉంటారు. కాబట్టి రేపటి రోజున కూడా అంతే చిన్నపాటి అనారోగ్య సమస్యలు మీకైతే వస్తాయి. కానీ వాటిని చూసి మీరు ఎక్కువగా బాధపడిన అవసరం లేదు. కాబట్టి జాగ్రత్త వహిస్తే సరిపోతుందండి. ఇక అలాగే రేపటి రోజున ఎంత అనారోగ్యమైనా కానీ అది మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టదు. కాకపోతే కొన్ని లక్షణాలు అయితే మీకు కనిపిస్తాయి. వాటి గురించి కొంచెం మీరు జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అలాగే రేపటి దినచర్యలో మీరు కొన్ని విషయాల యందు అంటే కొన్ని అప్రమత్తమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నారు. అంటే ఒకటి, మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో ఇతరుల జోక్యం ఉందని చెప్పి మీరు తెలుసుకుంటారు. అలాగే కొంతమంది అంటే మీ మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులను మరొకరు వేరే విధంగా వారు పొందాలని చెప్పి, లేదంటే ఏదో ఒక విధంగా అన్యాయంగా అయినా అక్రమంగా అయినా కానీ మీ ఆస్తిపాస్తులను వారు అంటే మీ నుండి లాక్కోవడానికి చాలా విధాలుగా శతవిధాలుగా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విషయాలను రేపటి రోజున మీరు కొంతమంది ద్వారా తెలుసుకుంటారు. అలాగే కొన్ని వ్యాపారంలో మీరు మంచి పెట్టుబడులను పెట్టి లాభాలను కూడా గడిస్తారు. ఇంకా మీరు కొన్ని విషయాలను కొంతమందితో షేర్ చేసుకోవడం వలన, కొంతమంది వ్యక్తులతో చిన్నపాటి విషయాలైనా కానీ ఎటువంటివైనా కానీ చేస్తే వారు తిరిగి మరలా మీకు ఏదైనా ప్రాబ్లంను క్రియేట్ చేసే విధంగా ఫ్యూచర్లో మారతారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా కనిపిస్తారు. కాబట్టి ఈ లక్షణాలను మీరు పూర్తిగా మానేయాలి. ఇక మీరు రేపటి రోజున దినచర్యలో యథావిధిగా రేపటి రోజున మీ మీ పనుల్లో పాల్గొంటారు. కొంచెం నీరసంగా మీకు అనిపిస్తుంది, కానీ మీరు మాత్రం మీ పనులు చేయడం, కొంచెం ఒత్తిడికి లోనవ్వడం ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున కొంచెం చింతిస్తారండి. కొంచెం ఎందుకంటే అనారోగ్య సమస్యగా ఉన్నప్పుడు మీ మనసు బాగోలేనప్పుడు ఆటోమేటిక్గా మీ మనసు అనేది ఏంటంటే డైవర్ట్ అయిపోతుంది. అనుకోకుండా ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా రేపటి రోజున మీకు దక్కబోతుంది. అంటే ఏదైనా ఒక వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందబోతుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారండి. ఆస్తిని వృద్ధి చేసేటటువంటి క్రమంలో సఫలీకృతులవుతారంటే మీ యొక్క ఆస్తిని వేరొకరు కాజేయబోతున్నారు, లేదంటే వేరొకరు దక్కించుకోబోతున్నారు అనేటటువంటి విషయాలను రేపు రాత్రిలోపు మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా తెలుసుకుంటారు. ఎలాగైనా కానీ మీకు దక్కవలసినటువంటి ఆ ఆస్తిని మీరు తప్పకుండా మీరైతే మీ సొంతం చేసుకోవడానికి అన్ని విధాలుగా శతవిధాలుగా ప్రయత్నాలు మొదలు పెడతారు రేపటి రోజున. అలాగే మీ తోటి వ్యక్తులతో రేపటి రోజున సంతోషంగా గడుపుతారు. అలాగే రేపటి రోజున మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, అలాగే ఆర్థికపరమైనటువంటి లాభాలను మీరు ఘనంగా పెంచుకోవడానికి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని రేపటి రోజున ఆరాధించండి. మీ లక్ష్యాలు తా అంటే మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా త్వరగా నెరవేరుతాయి. మనోధైర్యంతో మీ బాధ్యతలను తప్పకుండా ప్రారంభించండి. అనుకున్నటువంటి ఫలితాలు మీకు తప్పక వస్తాయి. మీకు పెద్ద శుభ సమయంగా రేపటి రోజున మారబోతుంది. కొంత అనారోగ్య సమస్యలకు మీరు గురైనప్పటికీ కూడా ఆర్థికంగా మాత్రం మీకు రేపటి రోజున చాలా గొప్పగా లాభాలైతే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయం అనేది వస్తుంది. అంటే మీరు తక్కువ పని చేసినా ఎక్కువ పని చేసినా కానీ మీ పనికి మాత్రం తగినటువంటి ప్రతిఫలం రేపటి రోజున దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన, శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన మీకు అత్యంత ఎక్కువగా మంచిగా మీకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. మీరు దైవానుగ్రహంతో అంటే మీరు ఎంత దైవానుగ్రహాన్ని పొందితే మీకు దైవానుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మేము దైవానుగ్రహం ఎలా పొందాలి అని చెప్పి మీరు అనుకుంటారేమో అండి. దానికి పెద్ద విషయమేమీ కాదు. మీ మనసులో మీరు ఎంతసేపు దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారో దానికి మీకు అన్ని రెట్లు ఎక్కువగా దైవానుగ్రహంతో మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా సఫలీకృతంగా పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే స్వల్ప ప్రయత్నంతోనే మీరు రేపటి రోజున గొప్ప ఫలితాలను అందుకుంటారు. మీరు ఎంత బాగలేకపోయినా, ఒళ్ళు కొంచెం మీకు సహకరించకపోయినా కానీ భగవంతుడి యొక్క అనుగ్రహంతో చిన్న ప్రయత్నంతోనే గొప్ప ఫలితాలను అయితే అందుకుంటారు. కొన్ని కొన్నిసార్లు అంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మనం ఎన్ని ఫలితాలను పొందాలనుకున్నా కూడా పొందలేమండి. కాబట్టి రేపటి రోజున మాత్రం మీకు దైవ బలంతో మీరు ఎంత చిన్న ప్రయత్నం మొదలుపెట్టినా కానీ అది ఫ్యూచర్లో మీకు చాలా గొప్ప ఫలితాలను ఇచ్చే విధంగా మారబోతుందన్నమాట. కాబట్టి ఏదో ఒక విధంగా మీ వంతు మీరు ఏదో ఒక చిన్న ప్రయత్నమైనా కానీ రేపటి రోజున ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక మీ అంటే మీ వంతుగా ఏదైనా ప్రయత్నాన్ని అయితే చేసి నిరూపించుకోండి. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపేలా చేయబోతుంది. అంటే ఆ శుభవార్త మీకు అంటే ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, ఇలా దేనికి సంబంధించిందైనా కానీ రేపటి రోజున ఒక మంచి శుభవార్త అనేది మీ జీవితంలో అలాగే మీ ఇంట్లో అందరితోనూ కూడా సంతోషాన్ని పంచుకునే విధంగా మారబోతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా రేపటి రోజున మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగ అవకాశాలు కానీ లేదంటే ఇంకా మీకు సంబంధించినటువంటి వ్యాపార పరంగా అన్నింటిలోనూ రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రయాణాల విషయంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపించేలాగా మీకు ఎంతో చక్కగా సహాయపడుతుంది. ఏకాగ్రతతో పనులను ప్రారంభించండి. తొందరపాటుతో ఎలాంటి పనులను చేయకండి. ధైర్యంగా ముందుకు అడుగులు వేయండి. కొన్ని విషయాలు మీకు రేపటి రోజున సృష్టత ఉండకపోవచ్చు, కానీ కొన్ని విషయాల యందు మీకు ఏం చేయాలనేది మాత్రం భగవంతుడు మీకు తప్పకుండా ముందుండి సహాయ చేస్తాడు. కాబట్టి ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉంటాయనేది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.